మేము ఇదే పద్ధతిగా 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
హ్మ్.
అయితే పోయినసారి 8 ఎకరాలు పెట్టినాం, ఈసారి ఒక 10 ఎకరాలు పెట్టడం జరిగింది.
ఆ!
పోయినసారి కొద్దిసారి మంచిగా వచ్చింది, కానీ కొంచెం ఎక్కువ వర్షాలు రావడం వల్ల కాయలు మురిగిపోవడం వల్ల క్వింటాల్కు ఒక ఎకరాకు 13 క్వింటాలు రావడం జరిగింది. చమత్కారు కొట్టడం వల్ల పూతలు ఎక్కువ పూత రావడం, కాయలు దగ్గర దగ్గర రావడం, కాయ ఊరడం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే తొందరగా ఒకసారి వలగడం, ఫస్ట్ పికింగ్లోనే 80% పగులుతుంది, ఒకటేసారి 80%.
ఒకటేసారి 80%.
ఈ నూజివీడు కంపెనీ వాళ్ళు ఇచ్చే విత్తనాలు ఏంటంటే ఒక ఫస్ట్ సారి సెకండ్ సారికి పత్తి అయిపోతుంది.
ఆహా! అందరికీ నమస్తే. హెచ్డిపిఎస్ మెథడ్లో patthi farming చేస్తున్నారు. అయితే మనం హెచ్డిపిఎస్ అంటే పండ్ల తోటలు మాత్రమే చేస్తారు అనుకుంటాం, కానీ పత్తి vevasayam కూడా చేస్తున్నారు దీంట్లో. అయితే తెలంగాణలో ఎక్కువ మొత్తంలో పత్తి పండించే వాళ్ళు ఉంటారు. అంటే సుమారుగా సంవత్సరానికి 20-30 లక్షల హెక్టార్లలో పత్తి పండిస్తుంటారు. మొత్తానికి సంవత్సరానికి దిగుబడి వచ్చేసి 35 లక్షల నుంచి 40 లక్షల బేల్స్ల కాటన్ ప్రొడక్షన్ జరుగుతుంది తెలంగాణలో. అయితే హెచ్డిపిఎస్ మెథడ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, నార్మల్ పద్ధతికి ఉన్న దీనికి ఉన్న డిఫరెన్స్, ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎంత డిఫరెన్స్ ఉంటుంది, అండ్ ప్రొడక్షన్ కావచ్చు, దీంట్లో ఏవేవి ఉంటాయి. మెయిన్గా పత్తిలో సమస్యలు చూసుకున్నట్టయితే లేబర్ షార్టేజ్ ఉంటుంది, అండ్ అలాగే గులాబీ రంగు పురుగు ఎక్కువ ఇబ్బంది పెడుతుంటుంది, అండ్ అలాగే ప్రొడక్షన్ తక్కువ రావటము, లేబర్కి అయ్యే ఖర్చు అంటే పత్తి బీకనికి ఎక్కువ లేబర్కి ఖర్చు అవుతుంటుంది. ఇవన్నిటినీ పక్కన పెట్టేసి హెచ్డిపిఎస్ మెథడ్లో సక్సెస్ఫుల్గా జరుగుతున్న ఫార్మింగ్ మెథడ్ ఇది. అయితే దీని గురించి తెలుసుకుందాం, అంటే ఏంటి ఎలాగ అని చెప్పేసి. నమస్తే, మీ పేరు, మీ ఊరు?
నమస్తే సార్, నా పేరు బుసిరెడ్డి లక్ష్మి, మా వారి పేరు రవీందర్ రెడ్డి.
ఓకే ఓకే ఓకే.
మాది నల్లవెల్లి గ్రామం వచ్చేసి నాగర్ కర్నూలు మండలం, జిల్లా కూడా నాగర్ కర్నూలు. మేము వచ్చేసి గత 3 సంవత్సరాల నుంచి పత్తి సాగు చేయడం జరిగింది. అంతకుముందు అనులకు నాటేవాళ్ళం. ఈ 3 సంవత్సరాల నుంచి నూజివీడు కంపెనీ వచ్చి వాళ్ళు పరిచయం అయినాక మాకు వచ్చినాక మేము మొక్కకు మొక్క మధ్యలో 15 సెంటీమీటర్లు, సాలుకు సాలు మధ్యలో 90 సెంటీమీటర్లు నాటడం వల్ల మాకు ఎక్కువ చెట్లు వచ్చి 29,000 చెట్లు మొక్కలు రావడం వల్ల మాకు పంట అధికంగా రావడం జరిగింది.
ఆహా.
మేము ఇదే పద్ధతిగా 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అయితే పోయినసారి 8 ఎకరాలు పెట్టినాం, ఈసారి ఒక 10 ఎకరాలు పెట్టడం జరిగింది. పోయినసారి కొద్దిసారి మంచిగా వచ్చింది, కానీ కొంచెం ఎక్కువ వర్షాలు రావడం వల్ల కాయలు మురిగిపోవడం వల్ల క్వింటాల్కు ఒక ఎకరాకు 13 క్వింటాలు రావడం జరిగింది.
ఓకే,
ఇట్లా పెట్టడం వల్ల అప్పుడు తక్కువ మొక్కలు ఉంటుండే, ఇప్పుడు ఎక్కువ మొక్కలు రావడం వల్ల మాకు దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ మొక్కలు పడుతున్నాయి. ఆహా.
చాలా బాగుంది ఈ పద్ధతి వల్ల మాకు సార్.
ఆహా. అయితే దానికి దీనికి అంటే ఎక్కువ ఎంత ప్రొడక్షన్ అంటే ఎంత
అది 5 క్వింటాలే వచ్చేది సార్, 5-6 మా అంటే వచ్చేది ఎకరాకు.
ఎకరాకి?
ఇప్పుడు పెట్టుబడి కొంచెం ఎక్కువ అయినా కానీ దిగుబడి మటుకం 10-13 దానికి వస్తుంది కాబట్టి
పెట్టుబడి విషయంలో ఎంత తేడాలు ఉంటాయి దానికి?
కొంచెం ఒక ఎకరాకు అప్పుడు అనులకు నాటేటప్పుడు రెండు ప్యాకెట్లు పడుతుండే. ఇప్పుడు మొక్కకు మొక్కకు మధ్యలో దగ్గర పెట్టుకోవడం వల్ల 2 ఎకరా ఏం పడి 2 ప్యాకెట్లు ఎక్కువ పడుతున్నాయి అంతే.
ఆహా.
రెండు అన్నీ సేమ్ ఉంటాయి, మళ్ళీ పెట్టుబడి అన్నీ సేమ్ ఉంటాయి.
ఎరువులు ఇవన్నీ మొత్తం సేమ్ ఉంటాయి.
ఇప్పుడు కూలీలకు నాట కలవడం అంటే సేమ్ కలుసుకుంటూ పోవాల్సిందే, సేమ్ చేయవలసిందే. కాకపోతే ఒక ఎకరా ఇంకా 2 ప్యాకెట్లు విత్తనాలు ఎక్కువ ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, పంట ఎక్కువ వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య కావచ్చు, దాంట్లో దీంట్లో ఒకటే విధంగా ఉంటుందా?
దీంట్లో తక్కువ ఉంటుంది సార్, తొందరగా పత్తి అయిపోతుంది. ఇప్పుడు తొందరగా పత్తి అయిపోవడం వల్ల గులాబీ పురుగు వచ్చేసరికి మేము తీసేసి మళ్ళీ వేరే పంట వేసుకుంటున్నాం సార్. ఇంతకుముందు అట్లా పెట్టకుంటుంటాం, అదే దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తుంటాం, కానీ ఇప్పుడు అది వచ్చేసరికి మేము తీసేసి వేరే పంట వేసుకుంటున్నాం సార్.
ఆహా. పత్తి మామూలుగా ఏ ఏ నెలల్లో పెడుతుంటారు అక్క?
జూన్ జూలైలో పెడతాం సార్, అదే టైంలో సేమ్ టైము.
ఇది కూడా అదే టైంలోనే పెడతారు.
కాకపోతే మొక్కకు మొక్క దగ్గర పెట్టుకొని సాలుకు సాలుకు దూరం పెడుతున్నాం అంతే.
సాళ్ళు దూరం పెట్టేసి ఎక్కువ మొక్కలు పడతాయి.
సాలు దూరం పెట్టి మొక్కకు మొక్క ఒక మొక్కకు ఒక మొక్కకు 15 సెంటీమీటర్లు పెడుతున్నాం, సాలుకు సాలుకు 90 సెంటీమీటర్లు పెడుతున్నాం.
అయితే పత్తి పండించే విషయంలో మామూలు మీరు ఇంతకుముందు చేస్తుండే కదా, దానికి దీంట్లో ఏ ఏ అంటే పెంచడం విషయంలో ఏవే తేడాలు ఉంటాయి? అంటే అవి ఎత్తు ఎక్కువ వెళ్తాయి కదా,
ఇది అది చమత్కారం కొట్టడం వల్ల చెట్లు పెద్దగా
చెట్లు పెరగకోకుండా మీరు
పెరగకోకుండా చమత్కారం ఒక 3 సార్లు 3 సార్లు 2 సార్లు 3 సార్లు మేము మధ్యలో మధ్యలో పిచికారు చేస్తాం కాబట్టి చెట్లు ఎక్కువ పెరగకుండా చిన్న చెట్లు చిన్నగా ఉండడం, పత్తి తీయడానికి ఈజీగా రావడం వల్ల మాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది సార్. చమత్కారం కొడుతున్నాం అప్పుడప్పుడు.
ఓకే. అయితే మీరు చమత్కారం వాడుతున్నారు అన్నారు కదా అక్క, అసలు ఎన్ని రోజుల తర్వాత పంట నాటిన తర్వాత చమత్కారం కొట్టడం?
45 రోజుల తర్వాత చమత్కారం కొడతాం. ఆ చమత్కారం కొట్టడం వల్ల పూతలు ఎక్కువ పూత రావడం, కాయలు దగ్గర దగ్గర రావడం, కాయ ఊరడం. ఇంకోటి ఏంటంటే తొందరగా ఒకసారి వలగడం. ఫస్ట్ పికింగ్లోనే 80% పగులుతుంది ఒకటేసారి 80%.
ఒకటేసారి 80%.
ఈ నూజివీడు కంపెనీ వాళ్ళు ఇచ్చే విత్తనాలు ఏంటంటే ఒక ఫస్ట్ సారి సెకండ్ సారికి పత్తి అయిపోతుంది.
ఆహా.
ఫస్ట్ సారి 80% ఉంటుంది, తర్వాత 20% ఉంటుంది. తర్వాత ఏరుకుంటే అది తీసేసి వేరే పంట వేసుకోవడానికి అవకాశం ఉంది.
అది ఫ్రెండ్స్ HDPS మెథడ్లో ఉన్న బెనిఫిట్స్. అసలు దీనికి దీనికి ఉన్న ఇన్వెస్ట్మెంట్ డిఫరెన్స్ కావచ్చు, ప్రొడక్షన్ డిఫరెన్స్ కావచ్చు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది.